హలో అండి, అందరికీ నమస్తే అండి. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా భారీ శుభవార్త అండి. ఈ వీడియోలో రైతన్నలకు రావాల్సిన 18వ విడత 2000 రూపాయలు అనేది ఈ రోజున 10 జిల్లాల వాళ్ళకి విడుదల చేయనుంది. అయితే ఏ ఏ జిల్లాల వాళ్ళకి ఈ డబ్బులు అయితే పడతాయి, ఇంకా ఏ పెండింగ్లు ఉన్న వాళ్ళకి ఈ డబ్బులు పడవు, ఇంకా దీంతో పాటుగా అన్నదాత సుఖీభవ దీనికి సంబంధించి 14,000 రూపాయలు ఎప్పటి నుంచి ఈ డబ్బులు కూడా పడతాయి అనే దాని గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో that ఎవరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు మీరైతే చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా అన్నదాత సుఖీభవ ఈ డబ్బులకు సంబంధించి అన్నదాత సుఖీభవ ఎప్పుడు పడతాయని చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి అయితే మనకు ఇంకా కూడా ప్రభుత్వం అయితే ఎలాంటి అప్డేట్ కూడా ఇవ్వలేదు. త్వరలోనే ఇస్తానంటున్నారు. ఇంకా త్వరలోనే అందరూ కూడా మళ్ళీ పంటలు అనేవి మొదలు పెడతారు కాబట్టి అయితే మీకు ఈ పంటలు వేయడానికి అని చెప్పి ఈ డబ్బులు అయితే వేసే అవకాశాలే మనకైతే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే 18వ విడత ఈ 2000 రూపాయలు PM కిసాన్కి సంబంధించి సంవత్సరానికి 6,000 చొప్పున మనకు ఒక విడతకు వచ్చేసి 2000 రూపాయలు అనేది ప్రతి రైతుకి కూడా ఇస్తున్నారు కదండి. అయితే దీనికి సంబంధించి ఈ రోజు మనకు అక్టోబర్ 5వ తారీఖున ఆ డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. కేవలం 10 జిల్లాల వాళ్ళకే ఈ రోజైతే పడుతున్నాయి. మిగతా వాళ్ళకు కూడా మనకు రేపు ఎల్లుండిలో అందరికీ కూడా పడిపోతాయి. సో కంగారు పడాల్సిన అవసరమే లేదు. అయితే ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేయించుకో ఉండాలి. మరి ముఖ్యంగా ఎవరైతే కొత్తగా అప్లై చేసుకున్నారో రైతన్నులు వాళ్ళు మాత్రము ముఖ్యంగా కూడా ఈకేవైసీ అనేది చేపించుకో ఉండాలండి. ఈకేవైసీ చేయని వాళ్ళకి మాత్రము ఈ డబ్బులు పడే అవకాశం లేదు. పాత వాళ్ళకి అందరికీ కూడా ఒకసారి డబ్బులు వచ్చుంటే మాత్రం ఖచ్చితంగా వస్తాయి. ఓకేనండి, నేను చెప్పింది మీకు అందరికీ అర్థమైంది కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా మీకైతే వచ్చేస్తుంది.